హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారము. నేను ఈరోజు చికెన్ పలావ్ కొబ్బరి పాలు వేసి ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తానండి. కొబ్బరి పాలు వేయడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ హెల్త్ వైజ్ కూడా చాలా మంచిదండి. నార్మల్ పలావ్ కంటే ఈ పలావ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ ఇక్కడ నేను 600 గ్రామ్స్ చికెన్ని బాగా వాష్ చేసేసి 1 టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ లెమన్ పీస్ లెమన్ juice కూడా పిండేసుకొని ఇది బాగా మ్యారినేట్ చేసుకోవాలండి. నార్మల్గా పలావ్ పీస్ కొంచెం చప్పగా ఉంటుంది. ఈ విధంగా మ్యారినేట్ చేసుకుంటే మనకి ముక్క కూడా టేస్టీగా ఉంటుందండి. ఇలా మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ దీన్ని పక్కన ఉంచుకుందాము. ఈలోపు మనము కొబ్బరి పాలు ఎలా చేసుకోవాలో చూద్దాము. కొబ్బరి ముక్కల్ని మనం పచ్చి కొబ్బరి ముక్కల్ని మిక్సీ చేసుకొని వాటిని మనం ఇలా వడగట్టుకుంటే కొబ్బరి పాలు వస్తాయండి. ఈ పాలని పక్కన ఉంచుకుందాము. ప్యాన్ హీట్ అయ్యాక అందులో 4 టేబుల్ స్పూన్స్ నెయ్యి, కొద్దిగా ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక బిర్యానీ మసాలా వేసుకోవాలండి. బిర్యానీ ఆకులు, హోల్ గరం మసాలా వేసుకోవాలి. జాజికాయ, జాపత్రి, లవంగాలు, యాలకులు, చెక్క, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయ్యాక 1 టేబుల్ స్పూన్ సాజీరా కూడా వేసుకొని ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. 4 పచ్చిమిర్చి సన్నగా చీరుకున్నవి ఇవి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సన్నగా స్లైసెస్గా కట్ చేసుకున్న 1 బౌల్ ఆనియన్ పీసెస్ కూడా వేసుకొని వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇందులో గుప్పెడు పుదీనా కూడా వేసుకొని ఇది కూడా ఫ్రై చేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి, ఫ్రెష్ది. మీడియం సైజ్ టమాటో కూడా స్లైసెస్గా కట్ చేసుకొని ఇది కూడా వేసుకొని 1 టేబుల్ స్పూన్ ఉప్పు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలండి. మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న ఈ చికెన్ని కూడా ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. వాటర్తో సహా యాడ్ చేసుకొని ఇదంతా ఒకసారి నూనెలో బాగా కలిపేసుకొని 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారము, 1 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి ఇవన్నీ వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. స్పైసెస్ అన్నీ చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ వరకు దీన్ని మనము ఉడికించుకోవాలి ఆయిల్లో. తర్వాత 4 to 5 table spoons పెరుగు కూడా యాడ్ చేసుకొని ఇది కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చికెన్కి అంతా మంచిగా కలిసేలాగా మిక్స్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి హాఫ్ అన్ అవర్ ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను. రైస్ని యాడ్ చేసేసి ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. స్పైసెస్, చికెను ఇదంతా రైస్కి బాగా పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకొని ఇక్కడ నేను వన్ బౌల్ ఆఫ్ రైస్కి 1 బౌల్ కొబ్బరి పాలు, 1 బౌల్ వాటర్ యాడ్ చేసుకొని ఇదంతా రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని సాల్ట్ అడ్జస్ట్ అయిందా లేదో టెస్ట్ చేసుకొని సాల్ట్ ఏమన్నా పడితే సాల్ట్ ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోవాలండి. సాల్ట్ అడ్జస్ట్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఫస్ట్ 5 మినిట్స్ అయితే హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. తర్వాత 25 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. 70-80% కుక్ అయినప్పుడు మనం ఇలా 1 టేబుల్ స్పూన్ ఆచి చికెన్ మసాలా యాడ్ చేసుకొని ఒకసారి ఇదంతా మిక్స్ చేసేసుకొని కొత్తిమీర కూడా వేసుకొని లాస్ట్ 5 మినిట్స్లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. ఇది మొత్తం కుక్ అయిపోయాక 10 మినిట్స్ వరకు మూత తీయకూడదండి. 10 మినిట్స్ తర్వాత మనం ఇలా పలావ్ని సర్వ్ చేసుకుంటే పులావ్ రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. కొబ్బరి పాలు వేసి చేయడం వల్ల ఇంకొంచెం కమ్మదనం పెరిగి చాలా ఎమ్మీగా ఉంటుందండి. నార్మల్ పులావ్ కంటే ఇలా కొబ్బరి పాలు వేసి చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ముక్క కూడా చాలా మెత్తగా ఉడికిపోయింది. మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.